నేను బ్రతుకుతానో బ్రతకను అనేటువంటి పరిస్థితిలో దైవసేవకులు వచ్చి చెప్పినప్పుడు చాలా వేదనకు, బాధకు గురయ్యాను. నేను నా రాజీనామా పత్రాన్ని ఏలూరు జిల్లా ఆఫీసులో సమర్పించడం జరిగింది.
మరలా నన్ను
చిన్న ఆ పక్షవాతం అనే వ్యాధి పెట్టి మరలా ఆయన పరిచర్యకు పిలుచుకున్నాడు. గుండెనే పొచ్చి నాకు స్టంట్ వేసిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు నేను సాక్ష్యం చెప్పేటప్పటికే 2300 పెళ్లి చేశాను ప్రభు కృపను బట్టి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు, విశ్వాసులకు, దైవసేవకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నా పేరు కొయ్య వెంకట్రావు. బాప్తీసం తీసుకున్న తర్వాత కొయ్య సాల్మన్ రాజుగా నామకరణ చేసుకుని ప్రభు పరిచర్యలో సాగుతున్నాను. మా నెగిటివ్ ప్లేసు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం ధర్మవరం అనే గ్రామం. మా తల్లిదండ్రులు కొయ్య పుల్లయ్య, కొయ్య సుభద్రమ్మ దంపతులకు 5వ సంతానముగా నేను జన్మించి ఉన్నాను. నేను చిన్నతనం నుండి అక్కడే సండే స్కూల్లో పెరిగి మా చిన్నాన్నగారు అయినటువంటి కొయ్య తాతారావు గారు పోలవరం నుండి భద్రాచలం, ఇటు కృష్ణా, తూర్పుగోదావరి అనేకమైన ప్రాంతాల్లో మంచి పరిచర్య చేసి వారి అడుగుజాడల్లో నేను నడుస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షకుడిగా అంగీకరించి 1986 సంవత్సరం మే 27వ తేదీన అఖండ గోదావరి పోలవరం గ్రామంలో డాక్టర్ ఆర్ఎన్ ఇజ్రాయెల్ గారి ద్వారా బాప్తిసము పొంది ఉన్నాను. నా విద్యాభ్యాసము ప్రైమరీ నుండి ఎంఏ వరకు కూడా చాలా కష్టాలుగా కొనసాగింది. ఇంచుమించుగా ఎంఏ వరకు చదువుకున్నాను. ఉద్యోగం చెయ్యాలి అనేటువంటి ఆశ మటుకు ఎప్పుడు ఉండేది కాదు. దేవుని పరిచర్యలోనే ఉండాలి అనేటువంటి ఆశ ఉండేది. కానీ 1989 జూన్ 7వ తారీఖున మా చిన్నాన్నగా తాతారావు గారి యొక్క మనవరాలు భట్టు అనంత లక్ష్మితో వారి తల్లిదండ్రులు భట్టు బాపనయ్య, భట్టు గన్నమ్మ వారి యొక్క ప్రథమ కుమార్తె అనంతలక్ష్మి గారితో వివాహం జరిగింది. మా సంసార జీవితం అలా సాగుతూ ఉండగా నా భార్య యొక్క ప్రోద్బలంతో సర్వీస్ కమిషన్ అంటే చిన్నగా రాయటం జరిగింది. డిఆర్డిలో నాకు అనగా వెలుగు పథకంలో నాకు ఉద్యోగం వచ్చింది. కొన్ని మండలాల్లో ఉద్యోగం చేయటం జరిగింది. అప్పటికే 1997 సంవత్సరంలో కొవ్వూరు పట్టణంలో రైల్వే స్టేషన్ వద్ద చిన్న పరిచర్య చెట్టు కింద ప్రారంభించి ఆ చెట్టు కిందే కుష్ఠరోగులకి దేవుని వాక్యం చెప్తూ ఇటు ఉద్యోగం చేసుకుంటూ అంతగా పరిచర్యకి వెళ్ళేవాడిని కాదు. నా భార్య సహకరిస్తూ ఉండేది. ఇలా పరిచర్య సాగిస్తూ ఉండగా, ఉద్యోగం చేస్తూ ఉండగా 2004 జూలై 7వ తేదీన నాకు పక్షవాతం వచ్చింది. ఆ సమయంలో నన్ను జిఎస్ఎల్ హాస్పిటల్లో పెట్టారు. ఆ జిఎస్ఎల్ హాస్పిటల్లో పెట్టినప్పుడు కూడా వారం రోజులు 15 రోజులు అక్కడ ఉండటం జరిగింది. దాని నుండి దేవుడు మరలా నాకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చారు. ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. ఉద్యోగంలో జాయిన్ అయ్యాను కానీ మనశ్శాంతిగా లేదు. నా రిజైన్ లెటర్స్ మరి జిల్లా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. దేవుడు నాతో మాట్లాడాడు సంపూర్ణంగా. ఆ రోజు నేను బెడ్ మీద నిర్ణయం తీసుకున్నాను, నన్ను బ్రతికిస్తే నేను సంపూర్ణంగా మీ సేవలో సాగుతానని వచ్చి 2 నెలలు ఉద్యోగంలో కొనసాగి తర్వాత నాకున్నటువంటి పరిస్థితులను బట్టి నా పై అధికారుల దగ్గరికి వెళ్ళి నేను నా రాజీనామా పత్రాన్ని ఏలూరు జిల్లా ఆఫీసులో సమర్పించడం జరిగింది. వారు కూడా నా రాజీనామా పత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదు, నా రిజైన్ని. ఎందుకంటే నేను ఉద్యోగంలో అంత పర్ఫెక్ట్గా ఉద్యోగం చేసేవాడిని, పెండింగ్ ఉంచేవాడిని కాదు. నా పై ఆఫీసర్లు కూడా నేను సలహాలు ఇస్తూ ఉండేవాడిని. వారు వర్క్ కూడా నేనే ఫుల్ఫిల్ చేస్తూ ఉండేవాడిని. ఉద్యోగంలో కూడా నాకు మరి ఆ టైంలో చిన్న పథకం కూడా రావటం జరిగింది కలెక్టర్ గారి ద్వారా. ఈ విధంగా కొనసాగుతున్న పరిస్థితిలో, పరిచర్య అంత బాగా జరుగుతున్నటువంటి పరిస్థితిలో మరి నాకు రిజైన్ చేసేయాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు వారు 2 నెలలు నా యొక్క రాజీనామాను అంగీకరించలేదు. ఇంకా ఫోన్లు చేసి చేసినది లేక నేను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలో ఆ మండలానికి ట్రాన్స్ఫర్ చేయాలని కూడా అక్కడ చేసుకో, నీ సొంత మండలానికి వెళ్ళిపో కొవ్వూరుకి అని కూడా చెప్పి నన్ను ఎంతో ప్రోత్సహించారు. అయినా ప్రభు పిలుపుని బట్టి నేను జిఎస్ఎల్ హాస్పిటల్లో ఉన్నదప్పుడు ప్రభువారు దగ్గర నేను చేసుకున్న ఒప్పందాన్ని బట్టి నేను మరలా ఉద్యోగానికి వెళ్ళలేదు.
ఇంచుమించుగా 4-5 సంవత్సరాలే నేను ఉద్యోగం చేయటం జరిగింది. నాకు మొట్టమొదటి నుంచి ఉద్యోగం చేయాలని ఆశ కూడా లేదు. కాబట్టి నేను మరలా దేవుడు ఆయన పరిచర్యకు తీసుకోవాలి, తన పరిచర్య చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో మరలా నన్ను చిన్న ఆ పక్షవాతం అనే వ్యాధి పెట్టి మరలా ఆయన పరిచర్యకు పిలుచుకున్నాడు. 2017 జూలై 5 నెల 31న చాగల్లు మండలం చాగల్లు గ్రామంలో డాక్టర్ ప్రభాకర్ గారి యొక్క చర్చిలో వారికి ఉన్నటువంటి విశ్వాసులు ఇంటి వద్ద వాక్యం చెప్తుండగా మరల గుండు నొప్పి రావటం జరిగింది. హార్ట్ అటాక్ వచ్చింది. అక్కడ ఉన్న పలంగానే నేను కుప్పకూలిపోవటం, మనసులో లేకపోవటం, నన్ను తీసుకెళ్ళి జిఎస్ఎల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ 108 రాజమండ్రి వరకే పర్మిషన్ ఉంటుంది. కానీ ఆ 108 డ్రైవర్ మా మేనల్లుడు అవటం, ఆ టైంలో ఉండటం, నన్ను త్వర త్వరగా మరి జిఎస్ఎల్ హాస్పిటల్ వరకు గవర్నమెంట్ ద్వారా పర్మిషన్ అడిగి నన్ను తీసుకెళ్ళటం జరిగింది. డాక్టర్ గారు చెప్పేశారు, మా చేతుల్లో ఏమీ లేదు, ఒకవేళ దేవుడు ఏమన్నా బ్రతికిస్తే మేము ఏదన్నా చెప్పగలుగుతాం, కానీ బ్రతుకుతాడు అనేటువంటి ఆశ మట్టు మాకు లేదు, ఇంక హార్ట్ బీట్ పడిపోయింది అయింది అని చెప్పారు. అన్నట్టుగానే మరి మా పాస్టమ్మ గారి ద్వారా, మా బిడ్డల ద్వారా, అలాగే బావగారు ప్రభాకర్ గారు దైవసేవకులు, అలాగే మా చెల్లి కమల గారు వారి సంతకాలు తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేసుకోవటం జరిగింది. వారం రోజుల వరకు నాకు ఏదో చూస్తున్నానే కానీ ఎక్కడున్నానేటువంటి పరిస్థితి లేదు. నేను ఏ ప్రాంతంలో ఏ హాస్పిటల్లో ఉన్నా అనేటువంటి స్పృహ లేదు నా దగ్గర. వారం రోజులు పోయిన తర్వాత నేను ఎక్కడో ఉన్నాను. అక్కడ ఉన్న ఆ సింబల్స్ని చూసి ఓహో నేను జిఎస్ఎల్ హాస్పిటల్లో ఉన్నాను అన్నమాట అని గుర్తుకొచ్చింది. అప్పటి నుండి కొద్దిగా మెలకుగా ఉండటం, ఏదో కొద్దిగా మాట్లాడటం, అయినా ఏమీ చెప్పలేము అని స్కానింగ్ చేశారు. చేసిన తర్వాత 2 వాల్స్ పూడిపోయి అందుకుని దీనికి స్టంట్ వేయాలి, లేదంటే గుండె ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్స్. వారే మళ్ళీ స్కానింగ్ చేసి స్టంట్ అయితే సరిపోద్దని 2 చోట్ల పెద్ద పెద్ద మరి వాల్స్ పూడిపోయిన కాడ మళ్ళీ నాకు స్టంట్ వేయటం జరిగింది. అక్కడి నుంచి నెల రోజులకి నేను ఇంటికి రావటం జరిగింది. నేను బ్రతుకుతానో బ్రతకను అనేటువంటి పరిస్థితిలో దైవసేవకులు వచ్చి చెప్పినప్పుడు చాలా వేదనకు బాధకు గురయ్యాను.
ప్రభువు వారి వద్ద మళ్ళీ నేను విజ్ఞాపన చేసుకుని ఒప్పందం చేసుకున్నాను. నాకు ఒకప్పుడు 2004లో పక్షవాతం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఒప్పందం చేసుకున్నాను, దేవుని దగ్గర మీ పరిచర్యలో పూర్తిగా సంపూర్ణంగా ఉంటాను అనేటువంటి వాగ్దానం చేశాను. మళ్ళీ అంతకంటే మిక్కటంగా నేను వాగ్దానం చేసి బెడ్ మీద దేవుని దగ్గర గోజాడాను. అన్నట్టుగానే సంపూర్ణంగా ఆరోగ్యంతో ఇంటికొచ్చాను. 3 నెలలు అసలు ఎక్కడికి వెళ్ళలేదు. దేవుడే పోషించాడు. అనేకమైన దైవసేవకులు వచ్చి నన్ను ఆదరించటం, ప్రేమించటం జరిగింది. దీనికంటే ముందుగా నేను 2004లో రిజైన్ చేసిన తర్వాత నందమూరు రోడ్లో వెళ్ళేటువంటి అక్కడ కొంతమంది కుష్ఠరోగులు ఉండేవారు. అక్కడ పరిచయం జరిగేది రాజేంద్ర ప్రసాద్ గారు. ఆ కుష్ఠరోగుల్ని, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి కుష్ఠరోగుల్ని మరి ఒకటి చేయాలనే ఉద్దేశంతో వారిని అడిగాను. అయ్యా, ఇది ప్రభుత్వ స్థలం కాబట్టి ఇక్కడ ఆ కుష్ఠరోగుల్ని ఈ కుష్ఠరోగుల్ని ఒక చోటకే చేర్చి మంచి ఇల్లు కట్టిస్తానంటే ముందుగా ఒప్పుకోలేదు. కానీ తర్వాత ఇలాగ నేను ఉద్యోగం చేసి రిజైన్ చేసి వచ్చాను, సంపూర్ణంగా సేవలో ఉంటున్నానంటే వారు ఒప్పుకొని వారి పరిచర్య కూడా సంపూర్ణంగా నాకు అప్పగించి, నువ్వు ఇంకా మంచిగా చేస్తానంటే ఇక్కడే స్థిరపడతావు, నువ్వు నీకే వదిలేస్తాను, నేను కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నువ్వు రిజైన్ చేసావు కాబట్టి అని నాకు నా దగ్గర వాగ్దానం తీసుకుని వారిని నన్ను కూడా మరి ఒక చోటుకి చేర్చి మా సంఘస్థుల్ని వారి సంఘస్థుల్ని ఆ టైంలో పూర్తి అధికారాలు అవి ఇవ్వటం వల్ల అదే టైంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నేను అప్పీల్ చేయటం జరిగింది. అప్పీల్ చేయటం, వారు స్పందించి హైదరాబాద్ రమ్మంటాం. నేను 10 మంది కుష్ఠరోగులను తీసుకుని వెళ్ళి వారు మార్నింగే ఎర్లీ మార్నింగే మాకు ఇంటర్వ్యూ ఇవ్వటం, ఆ కుష్ఠరోగుల్ని వారు కౌగిలించుకుంటాం, మాకున్నటువంటి బాధనంత అడిగారు. వారికి మేము గోజాడుకుని చెప్పాం. నాతో వచ్చినటువంటి 10 మంది కుష్ఠరోగులు చెప్పారు. వారు స్పందించి ఇంచుమించుగా 50 ఇళ్ళు శాంక్షన్ చేయటం. ఆ టైంలోనే గవర్నమెంట్ వారి సహకారంతో, అనగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, అలాగే ముఖ్యంగా హౌసింగ్ బోర్డు గారు ద్వారా నేను ఇంచుమించుగా కుష్ఠరోగులకి 50 గృహాలు నిర్మాణం చేశాను, ఇంచుమించుగా 7 నెలలు. అదే సమయంలో అదే ప్రాంతంలో డాక్టర్ స్వతంత్ర కుమార్ గారు రాజమండ్రి పట్టణంలో ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి నేను పరిస్థితి చెప్పినప్పుడు వారు కూడా ముందుగా నన్ను నమ్మలేదు. నేను ఒక రోజున వస్తాను అక్కడ, మరి మీరు చెప్పినట్లుగా యథార్థంగా కుష్ఠరోగులకి పరిచర్య జరిగితే నేను తప్పనిసరిగా వచ్చి నీకు ఉచితంగా ఏం ఆశించుకోకుండా నీకు మందిరాన్ని నిర్మిస్తాను అని చెప్పి మరి నన్ను వారు పరీక్షించారు. అన్నట్టుగానే ఫలానా రోజును ఆదివారం నాడు వస్తానని రాలేదు. ఆయన మాట ఇచ్చి 2 నెలలకు రావటం జరిగింది. ఆయన వచ్చిన టైంలో నేను రొట్టె రసం ఇస్తున్నాను వాళ్ళకి, వారి కిటికీ కాడికి వచ్చి చూశారు. వారికి ఇచ్చిన దాన్ని నేను కూడా అదే గ్లాసులో ఉన్నటువంటి రొట్టె రసాన్ని నేను స్వీకరించడం చూసి ఆశ్చర్యపోయాడు ఆయన. ఆశ్చర్యపోయి అదే రోజు ఎక్కడ చర్చి కట్టాలి, నీకు ఏ ప్రాంతంలో కట్టాలని ఆ కాలనీ అంతా సర్వే చేసి ఫలానా దిక్కున నేను ఈ ప్రాంతంలో నీకు చర్చి కడుతున్నాను అదే రోజు ఆయన ప్రారంభించి ఇంచుమించుగా వారి చర్చి నిర్మాణం ఒక మంచి మందిరాన్ని, మరి సుందరమైన మందిరాన్ని నిర్మించారు. ప్రస్తుతం ఇక్కడ అక్కడ పరిచర్య జరుగుతుంది. నేను రిజైన్ చేసిన తర్వాత 2003లో నాకు, నేను 2002లోనే అప్లై చేశాను. రిజైన్ చేసేయాలనేటువంటి ఉద్యోగంతో 2003 సంవత్సరంలో నాకు గవర్నమెంట్ వారు మ్యారేజీలు చేయటానికి లైసెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంచుమించుగా నాకు గుండె నొప్పి వచ్చేటప్పటికే నేను 700 వివాహాలే చేశాను. ఆ వివాహాలు కూడా అంత ఇంట్రెస్ట్గా చేసేవాడిని కాదు. చాలామంది పిలుస్తూ ఉండేవారు. అంత మరి వివాహాలు చేసేయాలి, డబ్బు సంపాదించాలంటే ఆలోచన ఏమి ఉండేది కాదు. కానీ అందరూ కోరుకుంటూ ఉండేవారు. నాకున్న రికార్డుని బట్టి, నాకున్నటువంటి పరిచర్యలను బట్టి దైవసేవకులందరూ ఆదరిస్తూ నన్ను పిలుస్తూ ఉండేవారు. ఈలోగా గుండె నొప్పి వచ్చింది. ఆ గుండె నొప్పి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసాను. 3 నెలలు అసలు ఎక్కడికి వెళ్ళలేదు. గుండె నొప్పి వచ్చి నాకు స్టంట్ వేసిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు నేను సాక్ష్యం చెప్పేటప్పటికే 2300 పెళ్లి చేశాను. ప్రభు కృపను బట్టి, అనేకమైన దైవసేవకుల యొక్క సహకారంతో, విశ్వాసుల యొక్క సహకారంతో నేను ఇంకా వివాహాలు చేస్తున్నాను. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. అంతేకాదు, నేను మరలా నాకు గుండె నొప్పి వచ్చి సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చిన తర్వాత అంతకుముందు ఏ మరి లెసన్ చెప్పాలన్నా, దేవుణ్ణి వాక్యం చెప్పాలన్నా ఫ్లెక్స్ కట్టి చెప్తూ ఉండేవాడిని.
ఆ యొక్క ఈవెంట్స్ చూపిస్తూ చెప్తూ ఉండేవాడిని. తర్వాత తర్వాత మరలా నేను ఒక ప్రొజెక్టర్ని సొంతంగా కొనుక్కొని ప్రస్తుతం నేను ప్రొజెక్టర్తోనే దేవుని పరిచర్య అనేకమైన ప్రాంతాలకి, అనగా ఇటు తెలంగాణ, కృష్ణా, ఇటు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కాకినాడ, ఏలూరు, ఇటువంటి ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉన్నాను. దేవుడు నా గుండు జబ్బు వచ్చి మరలా సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చిన తర్వాత అంతకంటే మిక్కటంగా విరామం లేనటువంటి పరిచర్య సాగిస్తున్నారు దేవుడు. ఏ రోజు నేను ఖాళీ ఉండను. పెళ్ళి ఉంటుంది, లేకపోతే కృతజ్ఞత కూటం ఉంటుంది, లేదో దేవుని పరిచర్య ఏదో పరిచర్యలో నేను ఉంటూనే ఉంటాను. ఏ రోజు ఖాళీ ఉండను. ఆ రోజు ఖాళీగా ఉన్నానంటే దైవసేవకులందరికీ చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి నేను పడినటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, వేదనలు, దుఃఖాలు అనేకమైన కుటుంబాల్లో ఉంటాయి, అనేకమైన దైవసేవకుల యొక్క పరిచర్యలో కూడా ఉంటుంది. మరి మీరు నా సాక్ష్యాన్ని విన్నారు. నా వలె అనేక మంది బాధలు, ఇబ్బందులు, కష్టాలు, వేదనలు, దుఃఖాలు, కన్నీళ్లు పడుతున్న వారి లోకంలో ఎంతోమంది ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నా జీవితాన్ని మరణ మరి అంచులకు వెళ్ళినటువంటి దేవుడు నన్ను దేవుడు ఏ విధంగా అయితే రక్షించాడో, ఏ విధంగా అయితే స్వస్థపరిచి తన సేవలో ఇప్పుడు విరామం లేనటువంటి పరిచర్యలో నన్ను కొనసాగిస్తున్నారు. మీ జీవితాల్లో కూడా అటువంటి అద్భుతాలు జరిగిస్తారు. మరి నా వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, తల్లిదండ్రులకు లోబడినటువంటి వ్యక్తులు, యవన బిడ్డలందరూ కూడా మారుతున్నారు. అంతేకాదు, బైబుల్ ఎలా చదవాలో, ఎలా క్రమ పద్ధతిలో చదవాలో, ఎలాగ అర్థం చేసుకుంటూ చదవాలో యూత్ వారు నేర్చుకుంటూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అభినందిస్తూ ఉంటారు నన్ను. నన్ను అభినందించే వాళ్ళు మరి రాష్ట్రం అంతా చాలామంది ఉన్నారు. నేను యూట్యూబ్ ఛానల్ నేను ఎప్పుడూ ఇంకా ప్రారంభించలేదు, ఇక మీదట ప్రారంభించాలని ఆశ కలిగి ఉన్నాను. మరి నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, మరి నా సాక్ష్యాన్ని టెలికాస్ట్ చేస్తున్నటువంటి రాజుగారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు నా కుటుంబం తరపున, సంఘం తరపున తెలియజేస్తూ, నా గురించి, నా కుమారుడు గురించి పరిచర్లో ఇంకా విరివిగా ముందుకెళ్ళాలని, ఇక నశించిపోతున్న ఆత్మల దేవుని మీ పాదాలకు నడిపించాలని, అనేకమైన కుటుంబాల్లో క్రీస్తు ప్రభుల వారి యొక్క వెలుగును నింపాలని ఆశ కలిగి మరి ముందుకు సాగుతున్నాం. నాకు 63 సంవత్సరాలు. నా గురించి ప్రార్థన చేయండి. నేను హార్ట్ పేషెంట్ని, అంగవైకల్యం గలవాడిని. అనేకమైన ప్రాంతాలకి రాత్రి అనక పగలనక మరి విరామం లేని పరిచర్లో ఉన్నాను. దేవుడు అంతగా వాడుకుంటున్నారు నన్ను. ఇంకా జ్ఞానంతో ఇంకా ముందుకు సాగాలని, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన మర్మాలు అనేక మందికి తెలియజేస్తూ జ్ఞానయుక్తంగా ముందుకు సాగాలని, మీరందరూ మీ సహకారాలను మాకు అందించాలని, మీ వ్యక్తిగత ప్రార్థనలో మా కుటుంబాన్ని నన్ను జ్ఞాపకం చేసుకోవాలని నేను ఈ చిన్ని సాక్ష్యాన్ని మీ ముందు ఉంచుతూ ఈ కొద్ది సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికి వందనాలు.